హలో అందరికీ, ఈరోజు మన వీడియోలో బియ్యం వడియాలు ఎలా చేసుకుందామో చూద్దాము. ముందుగా బియ్యాన్ని, సగ్గు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. బియ్యం ఒక హాఫ్ కేజీ గ్లాస్ కొలతతో తీసుకున్నట్టయితే ఒక ఫోర్ గ్లాసెస్ ఆఫ్ బియ్యం తీసుకున్నాము. ఒక చిన్న గ్లాసెడు సగ్గుబియ్యం తీసుకున్నాము. ఈ బియ్యాన్ని, సగ్గు బియ్యాన్ని ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. ఫస్ట్ వాటిని ప్రాపర్గా వాష్ చేసి నానబెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఒకసారి వాటిని ప్రాపర్గా వాష్ చేయండి. తర్వాత మనం ఫోర్ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాం కాబట్టి ఒక్క గ్లాస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడుతుంది. సో ఫోర్ గ్లాసెస్ ఆఫ్ రైస్కి ట్వెల్వ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యంని, రైస్ని ఆ twelve glasses of water use చేస్తూ దోశ పిండిలాగా పట్టుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ వీడియోలో ఉండేలా ఉంటే బాగుంటుంది. ఆ మిగిలిన వాటర్లో కొంచెం సరిపడా అంత ఉప్పు వేసుకొని మసల పెట్టాలి. తర్వాత మనం చేసుకున్న పిండిని ఆ వాటర్లో వేయాలి. స్లోగా వేస్తూ ఉండలు కట్టకుండా తిప్పుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి దమ్ముకు అయ్యేలా చూడాలి. ఆ తర్వాత ఓపెన్ చేసి జీలకర్ర, నువ్వులు వేసుకోవాలి. మేమైతే ఒక తెడ్డును యూస్ చేసి ప్రాపర్గా మిక్స్ చేసుకున్నాము. మీరు ఏదైనా చెక్క వంటి దాన్ని లేకపోతే చపాతీ కర్రని యూస్ చేస్తూ చేస్తే ప్రాపర్గా మిక్స్ అవుతుంది. కొంచెం చల్లారిన తర్వాత ఒక మురుకుల పావు తీసుకొని అందులో ఒక స్టార్ సింబల్లా ఉంటుంది, లేకపోతే మీకు వీలైంది తీసుకొని అందులో మనం చేసుకున్న పిండిని వేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఎండలో వేసుకోవాలి. తర్వాత అది బాగా ఎండిన తర్వాత మనకి తీయడానికి ఈజీగా రావాలంటే కొంచెం వాటర్తో తడిపి కొంచెం తీస్తే మనకి తొందరగా ఈజీగా తీయడం వస్తుంది. ఇంకేంటి, ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఈ వడియాల్ని వేంపేసుకొని తినేస్తే కరకరలా బియ్యం వడియాలు రెడీ.